నేను మళ్ళీ వచ్చేసా పొడుపు కథలు చెప్పడానికి. మొదటి పొడుపు కథ: ఎండకి ఎండదు, వానలో నానదు, ఏంటది? నేను చెప్పనా? నేను చెప్పనా? మరి ఏంటో కాదు, మన నాలుక. రెండో పొడుపు కథ: ఒకటే నోరు కానీ రెండు నాలుకలు, ఏంటది? నేను చెప్పనా? మరి ఏంటో కాదు, పాము. మూడో పొడుపు కథ: ఒక సీసాలో రెండు రంగులు, ఏంటది? నేను చెప్పనా? మరి ఏంటో కాదు, కోడిగుడ్డు. నా పొడుపు కథలు నచ్చితే like, share and subscribe. Thank you.